Hi, this is Ramya. ఉచిత శిక్షణ అత్యుత్తమ పద్ధతిలో తెలుగు తప్పులు లేకుండా చదవటం ఎలా? పై తరగతులకు ప్రమోట్ అయిన మీ చిన్నారికి కనీసం చదవటం కూడా రావడం లేదా? ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని విధాలుగా శిక్షణ ఇప్పించినా చదవటం రావడం లేదా? సంవత్సరాల తరబడి స్కూల్కు పంపినా చదవటం రావడం లేదా? తెలుగు చదవటం రాని తెలుగు విద్యార్థి అంటూ ఉండకూడదు అనే మహాసంకల్పంతో తెలుగు తప్పులు లేకుండా చదవడంలో ఉచిత శిక్షణ రెండవ తరగతి విద్యార్థులకు సైతం పదో తరగతి బుక్స్ తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవటం నేర్పించే పద్ధతిని రూపకల్పన చేసిన భాస్కరరాజు ఎడ్యుకేషనల్ హాస్పిటల్ మరియు research centre make my baby genius అంటూ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ మే పదిహేడవ తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు. పేర్లు నమోదు చేసుకోవడానికి చివరి తేదీ మే పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు. మొదట పేర్లు నమోదు చేసుకున్న వారికి మొదటి ప్రాధాన్యత. ఈ లింక్ క్లిక్ చేసి మీ పేరును నమోదు చేసుకోండి.